Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద సరుకు తగ్గిందా పెరిగిందా ఎలా ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 17వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ దిగుమతి తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ ఏం ధర పోయినాయి, అలాగే మొలకల చెరువు ఏం పోయినాయి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ అయితే కనుక చాలా అంటే చాలా స్లోగా పోయింది ఫ్రెండ్స్. క్వాలిటీలు రాని దానివల్ల రేటు కూడా చాలా డౌన్గా వెళ్ళింది. మార్కెట్ అనేది కూడా చాలా ఫాస్ట్ అనేది ఎక్కడ అనేది కనిపించలేదు, స్లోగానే పోయింది. 1200 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ అంగళ్ళ మార్కెట్ నిన్న. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక మొలకల చెరువు మార్కెట్ కూడా 2 రోజుల నుంచి డల్గానే పోతుంది, డౌన్గానే పోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వర్షాలు పడి ఆగినాయి కదా, అందుకని సరుకు తక్కువ, క్వాలిటీస్ రాని దానివల్ల. ఈరోజు అయితే 1020 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. మొలకల చెరువులో 1020 రూపాయలు అయితే టాప్ ధర అయితే పోయింది. ఈరోజు కొంచెం బాగానే పోయింది నిన్న మొన్న మీద. ఇవి అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ టమాటా ధరలు. కలికి చూసుకుంటే కనుక ఇప్పటి వరకు దిగుమతి చూసుకుంటే కనుక ఇది నైట్ దిగుమతి ఫ్రెండ్స్. ఇక్కడ కలికిరిలో 6 గంటలకే ధరలు అనేది స్టార్ట్ అవుతాయి మార్కెట్ ఏలంపట. ఇది ఓన్లీ నైట్ దిగుమతి వీడియో అనమాట. నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా సరుకు అలాగే వచ్చింది ఫ్రెండ్స్, సేమ్ అలాగే వచ్చింది, ఏమి పెరగలేదు తగ్గలేదు. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా సరుకు అనేది వస్తూ ఉంటుంది. ఇంకా అలా ఏమైనా తెల్లారితో సరుకు వస్తుందా అనేది చూడాలి. ధరలు స్టార్ట్ అయితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను friends. Thank you for watching.